తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
YS Viveka హత్య కేసులో సుప్రీం తాజా వ్యాఖ్యలు. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య, ఈ హత్య జరిగి ఎంతకాలం అవుతుందండి? ఈలోపు మామూలుగా తెలుగు సీరియల్లే కొంచెం లెందీగా ఉంటాయి సంవత్సరాల తరబడి. ఆ తెలుగు సీరియల్ కూడా 2-3 సీరియళ్ళు అయిపోయిన తర్వాత కూడా ఈ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు మాత్రం ఒక కొలిక్కి రావట్ల. తాజాగా ఈరోజు ఆ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఆ విచారణలో సుప్రీంకోర్టు ఏం చెప్పింది అనేది మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు పైన మీ అభిప్రాయం ఏంటి? ఎందుకని ఇంతకాలం ఈ విధంగా కొనసాగుతుంది ఆ యొక్క తీర్పు విచారణకు సంబంధించి అనే దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక ఈ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు జరిగింది ఎప్పుడండి? మార్చి 15, 2019. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా 7 సంవత్సరాలు దాటినా ఈ కేసుకు సంబంధించి, అంటే సుమారుగా 6 సంవత్సరాలు దాటింది, 7వ సంవత్సరం నడుస్తూ ఉంది. దాటినా కానీ ఆ కేసుకు సంబంధించి మాత్రం పురోగతి అంతంత మాత్రంగానే ఉంది. దానికి ప్రధాన కారకులు ఎవరంటారు? అదేనండి, మన దేశంలో అత్యున్నత దర్యాప్తు సంస్థ ఉంది కదా, సిబిఐ. మరి ఆ సిబిఐ ఈ అత్యున్నత దర్యాప్తు సంస్థ అని ఎలా పేరు సంపాదించిందో కానీ ఈ కేసు చూస్తుంటే మాత్రం ఒక విధంగా చెప్పాలంటే అత్యల్ప దర్యాప్తు సంస్థలాగా అనిపిస్తూ ఉంది. ఈ మాట అంటున్నానని చెప్పేసి ఎవరు బాధపడాల్సిన అవసరం కూడా లేదేమో బహుశా, ఎందుకంటే ఈ కేసుకు సంబంధించిన అంశం ఆ విధంగా ఉంది. సో చివరికి ఈరోజు విచారణలో ఏం జరిగింది అని కనుక మాట్లాడుకోవాల్సి వస్తే, ఏదైతే తదుపరి దర్యాప్తు కొనసాగించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని సర్వోన్నత న్యాయస్థానానికి సిబిఐ తెలిపిందండి. ఆల్రెడీ దీనిపైన సిబిఐ ఒకసారి చెప్పింది, మీరు మా సైడ్ నుంచి దర్యాప్తు అయిపోయింది, మీరు ఒకసారి చేయమంటే చేస్తామని చెప్పేసి. అసలు దర్యాప్తు అయిపోయిన తర్వాత ఇంకా చేయమంటే చేసేదేంటి? 100% అన్ని కోణాల్లో మేము చేసాము దర్యాప్తు అని కాన్ఫిడెంట్గా చెప్పవలసిన సిబిఐ ఇంకా దర్యాప్తు చేయమంటే చేస్తామని చెప్పడమే ఇది విడ్డూరం. అంతేకాకుండా ఈ కేసులో ఇంకా దర్యాప్తు చేయాలని పిటిషనర్ కోరుతున్నారట. సో అందు గురించి కోర్టు తగిన ఆదేశాలు ఇస్తే దర్యాప్తు కొనసాగించేందుకు సిబిఐ సిద్ధంగా ఉందట. సో పిటిషనర్ కోరుతున్నారు. పిటిషనర్ కోరుతున్నారంటే దాని అర్థం ఏంటి? వీళ్ళు దర్యాప్తు పూర్తిగా చేయలేదనేగా అనేక కోణాల్లో ఉన్నాయి. అంతెందుకు నేనే ఒక 40-50 ప్రశ్నలు సంధిస్తా, ఈ కోణం ఆ కోణం ఆ కోణంలో చేశారా అని. మరి అన్ని కోణాలు ఇంకా మిగిలి ఉండంగా ఒక సామాన్య జర్నలిస్ట్ అయిన నాకే అన్ని ప్రశ్నలు ఉన్నప్పుడు పిటిషనర్కు ఉండవా? మరి సిబిఐ ఎందుకని ఈ విధంగా చేస్తుంది అనే అనుమానం రాదా? ఇది ఎలా ఉంటే దర్యాప్తు కొనసాగించి సిబిఐ సిద్ధంగా ఉందని అదనపు solicitor general SV Raju court దృష్టికి తీసుకెళ్లారు. బాగుంది.
పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లుద్రా గారు ఈ కేసును వాదించారు. Okay right. So వాదనలు విన్న ధర్మాసనం ఏమని స్పందించింది? ఇది కీలకమైంది. సిబిఐ దర్యాప్తు విషయంలో ట్రయల్ కోర్టులో మరో పిటిషన్ను దాఖలు చేయాలి అని చెప్పేసి సునీత గారికి సూచించడం జరిగింది కోర్టు. సో ఇప్పుడు సునీత గారు మరో పిటిషన్ వేయాలి. ఎక్కడ వేయాలి? ట్రయల్ కోర్టులో. ఈ సిబిఐ దర్యాప్తు కొనసాగించాలి అని చెప్పేసి ఆ పిటిషన్ అక్కడ వేస్తే అప్పుడు ఈ యొక్క దర్యాప్తు కొనసాగుతుంది. అయితే ఈ పిటిషన్ వేయడానికి 2 వారాల గడువు సుప్రీంకోర్టు ఇచ్చిందనమాట. ఆ తదుపరి పిటిషన్ వేసిన 8 వారాల్లో మెరిట్స్ ఆధారంగా నిర్ణయం ప్రకటించాలని ట్రయల్ కోర్టుని ఆదేశించింది. సో ఈవిడ పిటిషన్ వేయడానికి 2 వారాలు, ఆ పిటిషన్ వేసిన తర్వాత 8 వారాల్లోగా నిర్ణయాన్ని వెలువచ్చాలి ట్రయల్ కోర్టు. ఇది ఇక్కడ కీలకం. సో ఇదంతా ఒక ఎత్తు, అసలు ట్విస్ట్ అంతా ఇక్కడే ఉంది. సో ట్రయల్ కోర్టు నిర్ణయం వచ్చేంత వరకు అన్ని బెయిల్ రద్దు పిటిషన్లపై విచారణ వాయిదా వేయటం జరిగింది. అంటే అన్ని బెయిల్ పిటిషన్ అంటే ఏవేవైతే బెయిల్ రద్దుకు సంబంధించిందంతా కూడా ఇప్పుడు ట్రయల్ కోర్టులో ఏమైనా నిర్ణయం వస్తే దానిని బట్టి ఇక్కడ ఆ బెయిల్ పిటిషన్లు అనేవి రద్దు చేయబడతాయా చేయకూడదా ఏంటి అని చెప్పేసి. అంటే అక్కడ ఓ ప్రక్కన వైఎస్ వివేకానందరెడ్డి గారు హత్యకు గురయ్యారనే మాట వాస్తవం. అట్లాగే నిందితులు ఎవరు అనేది మాత్రం పట్టుకోవడం కష్టం. పోనీ అది హత్య కాదు సూసైడ్ అంటానికి ఏమైనా సరే ఆప్షన్ ఉందా దానికి? లేదు కదా, హత్య. పోనీ అవినాష్ రెడ్డి గారు కాదు, వాళ్ళ ఆయన భాస్కర్ రెడ్డి గారు కాదు, గంగిరెడ్డి కాదు, ఎవరు ఇంకా ఉన్నారు కదా, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కాదు, సునీల్ యాదవ్ కాదు, దస్తగిరి కాదు, వీళ్ళు ఎవరు కాదు. పోనీ చేసిన వాళ్ళు ఎవరు? దస్తగిరి ఓ ప్రక్కన మేమే చేసాం ముర్రో అని దస్తగిరి అప్రూవర్గా మారాడు. ఓ ప్రక్కన సునీల్ యాదవ్ చెబుతా ఉన్నాడు. అంత బలంగా నిందితులే చెబుతా ఉన్నా కానీ కేసు ఎందుకు ముందుకు కదలట్లా? పోనీ ఏ ఒక్కరూ కూడా అప్రూవర్గా మారలేదంటే సరే కరెక్ట్ లీడ్ దొరకట్లేదేమో అనే డౌట్ ఉంటుంది. ఓ ప్రక్కన గూగుల్ టేక్అవుట్ ఆధారంగా అవినాష్ రెడ్డి గారి ఇంట్లోనే అటు ఇటు తిరుగుతూ ఉన్నారని ఆ సమయంలో ఈ సమయంలో ఎన్ని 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 అనుమానాలు ఉన్నాయండి. కాల్ డేటా ఎవరి దగ్గర నుంచి ఎవరికి కాల్స్ వెళ్ళి ఏ సమయంలో వెళ్ళినాయి అవి తీలేరా? పోనీ విజయసాయి రెడ్డి ఉదయాన్నే ప్రెస్ మీట్ పెట్టి గుండెపోటుతో మరణించారు అని చెప్పి చెప్పారు. మరి దీనిపైన ఎందుకని సిబిఐ ఆ కోణంలో ఎందుకని వెళ్ళట్లేదు? అలాగే ఓ ప్రక్కన రక్తపు వాంతులు అన్నారు, మరి తదుపరి ఏమో నారాసు రక్త చరిత్ర అన్నారు, సాక్షి మీడియాలో పెద్ద పెద్ద హెడ్లైన్స్ పెట్టుకుని వేశారు. దీనిపైన నిజంగా ఒక విధంగా చెప్పాలి అంటే చంద్రబాబు నాయుడు గారు లేదా టీడీపీ వాళ్ళు కూడా కొంత ఎందుకో జాప్యం చేశారేమో లేకపోతే పట్టించుకోలేదేమో అనుకోవాలి. అసలు డిఫమేషన్ కేసు వేయచ్చు కదా మీడియా మీద.
నారాసు రక్త చరిత్రాన్ని ఎలా రాస్తారు అని చెప్పేసి సిబిఐ వేసిన ఛార్జ్ షీట్లో ఏముంది? ఓ ప్రక్కన మార్చురీ రిపోర్ట్లో ఏమొచ్చింది? సాక్షులు ఎంతోమంది ఉంటే వాళ్ళందరూ అనుమానాస్పద స్థితిలో, అనుమానాలుగా వాళ్ళ మృతులన్నీ కూడా అనుమానాస్పద స్థితిలో ఉన్నాయేగా. ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కారులో ట్రావెల్ చేసిన డ్రైవర్తో సహా కుట్లేసిన డాక్టర్ పోతాడు. అలాగే ఏది వేరే కేసులో ఈ దస్తగిరి జైల్లో ఉన్న సమయంలో ఒక డాక్టర్ చైతన్య రెడ్డి అనుకుంటా అతను, బహుశా సబ్జెక్ట్ కరెక్షన్, అతను వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి మరి ఏదో లాబింగ్ చేసే ప్రయత్నం చేశారు కదా. సో ప్రలోభాలకు గురి చేద్దామనే ఉద్దేశంతో ఇంత ఆఫర్ చేస్తున్నాం, అంత ఆఫర్ చేస్తున్నాం, అది సీసీటీవీ ఫుటేజ్ ఆ టైంలో లభించలేదని చెప్పేసి అన్నారు. ఎన్ని అనుమానాలు ఉన్నాయండి. మరి సిబిఐ ఎందుకని దర్యాప్తు చేయట్లేదు అంటారు? అదే అప్పట్లో అనేవాళ్ళు కదా పంజరంలో చిలక అని చెప్పేసి. ఒకవేళ ఆ తరహాలో ఏమైనా సరే ఇంకా నిజంగానే పంజరంలో చిలక అని ప్రతి ఒక్కరూ అనుమానపడే స్థితికి తీసుకొచ్చారు సిబిఐని. సో సిబిఐ పరిస్థితి ఎలాగుంది అంటే మామూలుగా ఒక సిట్ అధికారులు చేసేంత కూడా చేయలేకపోతుందా అని చెప్పేసి. సో అంటే దీనికి గల అనేక రకాలైన రాజకీయ కారణాలు ఉన్నాయని చెప్పేసి ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నది. అంతెందుకు ఇప్పుడు ఈ వీడియోలో కూడా చాలామంది కామెంట్స్ పెడతారు, ఎవరు ఎంత గొంతు చించుకున్నా ఈ కేసు అడుగు కూడా ముందుకు పడదు అని చెప్పేసి అని. దానికి అనేక రకాలైన కారణాలు. సో ఓ ప్రక్కన హత్య చేసిన వాళ్ళేమో చేసాము, కానీ దాని వెనకాల సూత్రధారి ఎవరు అని చెప్పేసి వాళ్ళు చెబుతున్నా కానీ లేదు అసలు మాకేం సంబంధం లేదని చెప్పేసి చెప్పేవాళ్ళు చెబుతూ ఉంటారు. ఎవరికే సంబంధం లేదు, ఆయన మాత్రం హత్య గావించబడ్డారు. అంత బ్రూటల్గా హత్య చేశారు అని చెప్పేసి అంటే పోనీ దస్తగిరికి సునీల్ యాదవ్కి ఏమన్నా సరే సరిహద్దు తగాదాలు ఏమన్నా ఉన్నాయి వివేకానంద రెడ్డి గారితో? అసలు ఆ స్థాయేనా? అసలు చిన్న లాజిక్ అండి. కడపలో, పులివెందుల్లో, అది సొంత ఇంట్లో ఎవరైనా సరే వైఎస్ కుటుంబీకుల పైన హత్య చేయటం కాదు కదా, కనీసం ఒక వార్నింగ్ ఇవ్వడానికైనా దమ్ముంటుంది ఎవరికైనా బయట వాళ్ళకి. వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుక్క, ఆయన హత్యకు ముందు ఆ కుక్క చనిపోయింది, చంపబడింది. దానికి కారణం ఎవరు? మరి వీటన్నిటికీ సమాధానాలు ఏమీ లేవు. సిబిఐ మాత్రం మేము చేసేసాము, మీరు కావాలంటే మేము చేస్తాము అని చెప్పేసి వాళ్ళు అక్కడికి వెళ్ళి సుప్రీంకోర్టు ముందు మాట్లాడారు. సో దీనిని బట్టి అసలు ప్రజల్లో ఎంత చులకన భావన వస్తుంది. అది చివరికి ఎలాగంటే ఆ నెపం కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా బరాయించాల పరిస్థితి వస్తుంది. ఏమో నిజంగానే వాళ్ళే ఈ విధంగా కాపాడుతున్నారు అని చెప్పేసి ప్రజలు ఎన్ని వీడియోలు ఎన్ని కామెంట్స్ ఇదే తరహా ఏమిటి అంటే దర్యాప్తు సంస్థలన్నీ కూడా ఆ రకంగా కాపాడుతున్నాయి అని చెప్పేసి. వైఎస్ అవినాష్ రెడ్డిని టచ్ చేయలేకపోయారు. వైఎస్ అవినాష్ రెడ్డి ఒక ఎంపీగా ఉంటే ఆయన టచ్ చేయలేకపోయారు. మిగతా రాష్ట్రాల్లో ఎక్కడెక్కడైనా సరే వేరే ఏది ఇల్లీగల్ యాక్టివిటీస్ కావచ్చు, వాటికి సంబంధించిన అంతెందుకు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్లో ఆయన సీఎం ఉన్న సమయంలో అరెస్ట్ అయ్యాడు. డిప్యూటీ సీఎం సిసోడియా ఆయన అరెస్ట్ కాబడ్డాడు. ఇక్కడ ఒక ఎంపీని టచ్ చేయలేకపోయారు. అది కడప పవర్ అంటే, అది ఆంధ్ర వాళ్ళ పవర్ అంటే అన్నట్టుగా ఉంది పరిస్థితి. విశ్వభారతి హాస్పిటల్లో తన తల్లికి అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి కర్నూలులో తను అక్కడ తీసుకొచ్చారని చెప్పేసి ఈయన ఇక్కడ హైదరాబాద్ నుంచి అవినాష్ రెడ్డి వెళ్తుంటే సిబిఐ వాళ్ళు వెనకాల వెళ్ళారని టచ్ చేయలేకపోయారు, టచ్ కూడా చేయలేకపోయారు. అప్పుడు రాష్ట్ర పోలీస్ శాఖ ఏం చెప్పింది? చేతులు ఎత్తేసిందంట. సో సిబిఐ మేమేమి సహకరించలేము, మా వల్ల కాదని చెప్పేసి రాష్ట్ర పోలీస్ శాఖ చేతులు ఎత్తేసింది. మరి అదే రాష్ట్ర పోలీస్ శాఖ మొన్న ఇదే పులివెందుల్లో జెడ్పీటీసీ ఉప ఎన్నికలో ఏ రకంగా పనిచేశారు? ఇదే అవినాష్ రెడ్డి అదుపులోకి తీసుకెళ్ళి స్టేషన్లో కూర్చోబెట్టలేదా? ఏ సిట్ అధికారులకు లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసులకు ఉన్నంత పవరు సిబిఐ అధికారులు లోపించిందా? ఇంకా ఏమైనా సరే దీని వెనకాల అనేక రకాలైన కథ నడుస్తూ ఉందా? సో ప్రక్కన కాళ్ళకి బలపాలు కట్టుకుని చక్రాల్లాగా అనేక రకాలుగా ఎక్కన గడప లేదు, తొక్కన మెట్టు లేదు ys sunitha గారు. చివరికి ఆవిడ పైన కూడా ఏదో ఆస్తి తగాదాలు, లేకపోతే ఆయనకేమో ఆయన విమెనైజర్ అని వ్యక్తిత్వాలను చివరికి వైఎస్ వివేకానందరెడ్డి గారిని కూడా ఇంకా ఆయన అలాగే పోయాడు కదా, ఇంకా మనం ఏదైనా సరే అనొచ్చు అన్నట్లుగా ఆయనకి ఏదో ఇల్లీగల్ ఎఫైర్స్ ఉన్నాయని, ఆస్తి తగాదాలు వచ్చేసినాయని సునీతారెడ్డి గారు, ఆయన ఎవరు నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి ఈ రకంగా చేశారు అని చెప్పేసి ఇన్ని కథలా. సో ఎట్లాగుంటుందంటే పరిస్థితి, ఆయన ఏమో హత్య గావించబడ్డాడు, చేసిన వాళ్ళేమో చేసామని చెబుతున్నారు, చేపించిన వాళ్ళు ఎవరు అని మాత్రం పట్టుకోలేకపోతున్నారు. ఇది పరిస్థితి. మరి కోట్ల కోట్ల రూపాయలు చేతులు మారిని వాటిల్లో కొంత డబ్బు వాడుకున్నామని చెప్పేసి దస్తగిరి చెప్పినప్పుడు మరి అంత డబ్బు మొత్తం ఎవరు పెట్టుకుంటారో, అంత సౌండ్ పార్టీ ఎవరుంటారు అక్కడ? కాబట్టి ఈ ప్రశ్నలన్నీ కూడా మరి సిబిఐ ఏం సమాధానం చెప్తుందో కానీ మరి ఇప్పుడైతే ట్రయల్ కోర్టుకు అయితే వెళ్ళమని చెప్పారు. మరి 2 వారాల్లో ఆవిడ పిటిషన్ దాఖలు చేయాలి, దాని తర్వాత 8 వారాల్లో దానికి సంబంధించిన నిర్ణయం రావాలి. మరి ఆ నిర్ణయం తర్వాత వీళ్ళ బెయిల్ రద్దు అవుతాయా, ఏం జరగబోతాయి అనేది కనుక తెలియాలి అంటే అవి ఒక 2 నెలలు 8 వారాలు అంటే ఇది ఒక 2 వారాలు 2 నెలల 15 రోజులు వెయిట్ చేయాల్సి ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.